హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఎంతో ఆరోగ్యకరమైన వెజ్ లివర్ కర్రీ అయితే చేసేద్దాం. తోటకూరతో అయితే నేను ఈరోజు లివర్ కర్రీ చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి. వెజ్ని ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని మనమైతే బారుగా కట్ చేసుకోవాలండి. పెద్ద పెద్దగా కట్ చేసుకున్న తోటకూరను దానిలో వేసేద్దాం. ఒక 2 నిమిషాలు అలా వేడెక్కనిచ్చి తీసేసి మిక్సీలో అయితే వేసుకోవాలండి. వాటర్ అంతా వడకట్టేసుకుని మిక్సీలో వేసుకుని 2 అల్లం ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు, సరిపడా ఉప్పు అయితే వేసుకుని మిక్సీ పట్టేద్దాం. కొంచెం శనగపిండి తీసుకుని నేనైతే జల్లించుకుని అయితే పెట్టుకున్నానండి. జల్లించుకుని ఏమన్నా పురుగులు, ఏమన్నా సన్నటి, ఏమన్నా చిన్న చిన్న పురుగులు ఉంటాయండి ఒక్కోసారి, అవి ఉంటాయని జల్లించి అయితే పెట్టుకుని సన్న సెగ మీద అయితే వేపుకున్నానండి. వేపుకున్న దాన్ని అయితే మేము ఇందాక మిక్సీ వేసుకున్నాం కదండి, దానిలో అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మనకి బాగా గట్టిగా రాకూడదు, అలానే బాగా లూజ్గా కూడా ఉండకూడదండి. మనం కొంచెం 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 వేసుకుంటూ కలుపుకుందాం. చూసుకుంటూ వేసుకోండి. మనం వాసన అంతా పచ్చి వాసన అంతా పోయేదాకా మనం వేయించుకున్నాం కదండి. కొంచెం ఎక్కువైనా ఏమవదు, చూసుకుంటూ వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఉండేలా అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి, ఏ బౌల్ అయినా పర్లేదండి, నా దగ్గర చిన్న బాక్స్ లాంటిది ఉంది, దానిలో అయితే నేను కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుని ఈ మిశ్రమాన్ని మొత్తం దానిలో వేసేస్తున్నానండి. వేసేసుకుని చేత్తో కొంచెం అద్దుకోండి. అద్దుకుని మూత పెట్టేసుకుని మనం జున్ను అయితే ఎలా ఉడికిస్తామండి ఆవిరి మీద, అట్లా ఇడ్లీ పాత్ర కానీ లేకపోతే అది సరిపడా ఏ పాత్ర అయినా సరే తీసుకుని దానిలో ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకోండి, చిన్న గ్లాసు. తర్వాత మూత పెట్టి ఒక పావు గంట ఉడికించండి. పావు గంట 20 నిమిషాలు పడుతుందండి. ఉడికిన తర్వాత దాన్ని చల్లారిన తర్వాత మనకి చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకోండి. బౌల్లోంచి బయటికి తీసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ముక్కలు అయితే ఒక్కోటి ఒక్కోటి వేసి మనం అయితే ఫ్రై చేసుకుందామండి. నిదానంగా అయితే వేయండి, ఎక్కువ ఫాస్ట్గా వేసేసిన లేకపోతే వేయగానే కదిపినా విరిగిపోతాయండి. అవి విరిగిపోకుండా మనమైతే నిదానంగా పెట్టుకుని నిదానంగా ఒకవైపు వేగిన తర్వాత అప్పుడు రెండో వైపుకి అయితే మనం మార్చుకుందాం. ఎందుకంటే వాటిని కదపగానే ఇరిగిపోతాయండి. వెంటనే అయితే అస్సలు కదపొద్దండి. వెంటనే కదిపితే ఏమవుతుందంటే మెత్తగా ఉంటాయి, కొంచెం విరిగిపోతాయి. అందుకని మనకి ఇష్టమైతే ఇలా ఫ్రై చేసుకోవచ్చండి, లేకపోతే అవసరం లేదు. చేసుకుంటే ఫ్రై చాలా బాగుంటుందని అయితే నేను చేసుకున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆ ముక్కలన్నింటిని తీసేసి మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసేసుకోవాలండి. వేపుకోవాలండి. వేసుకుని సన్నగా అయితే కట్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్.
నేను సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నానండి. వేపుకుని మొత్తం బాగా కలుపుకున్నానండి. అవి వేసుకున్న తర్వాత కలుపుకుని మనమైతే ఇప్పుడు సరిపడా ఉప్పు, కారం అయితే వేసేసుకోవాలండి. ఇంతని నేనేం చెప్పట్లేదు, మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే వేసుకోండి. ఎందుకంటే మనం కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారండి. నా టేస్ట్కి తగ్గట్టు నేనైతే వేసుకుంటున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. అడుగు ఇప్పుడు మాడిపోతుందండి. కారం వేసిన వెంటనే కలిపేసేయండి, మాడిపోతుంది లేకపోతే. ఇప్పుడు మనం ఫ్రెష్గా తీసుకున్న పెరుగు అయితే బాగా గిలకొట్టి వేసేయండి ఒక కప్పు. నేను పుల్లటి పెరుగు అస్సలు వాడట్లేదండి దీంట్లో. అప్పుడే తోడుకున్న తీయగా ఉన్న పెరుగు మాత్రమే వాడుతున్నాను. పుల్లటి పెరుగు వాడితే ఏమవుతుందంటే టేస్ట్ మారిపోతుందండి. పుల్లటి పెరుగు అస్సలు వాడొద్దు. ఇప్పుడు ఆ పెరుగు అంతా దానిలో కలిసిపోయేలా, ఉల్లిపాయల్లో కలిసిపోయేలా అయితే బాగా కలుపుకోండి. కలిసే వరకు ఒక్క 2 నిమిషాలు బాగా కలుపుతూనే ఉండండి. అది మొత్తం కలిసిపోతుంది, లేకపోతే విరిగిపోయినట్టుగా అయిపోతుందండి. కలపటం మాత్రం ఆపొద్దు. ఇప్పుడైతే మనం సరిపడా వాటర్ అయితే పోసేద్దాం దానిలో. ఒక 10 నిమిషాలు అయితే మనం వాటర్ పోసి అట్టి పెట్టిన తర్వాత మనం ఇందాక ముక్కలు తీసాం కదండి, ఆ ముక్కలు అయితే పెట్టేసుకోండి. నేనైతే కొంచెమే వాటర్ పోసానండి, సరిపోతాయి కొంచెం. ఇప్పుడు ఆ ముక్కలు మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, లివర్ ముక్కలను అయితే మనం దీనిలో వేసేద్దాం. వేసేసుకుని మొత్తం బాగా కలిసేలా ఆ పెరుగు గ్రేవీ మొత్తం లివర్ ముక్కలకైతే పట్టేలా అయితే మనం బాగా అయితే కలుపుకుందామండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తెచ్చి చూసి మనమైతే కొత్తిమీర పుదీనా వేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే.